హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాకం గారెలను చూపిస్తున్నానండి. ఈ పాకం గారెలు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేంత రుచిగా ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. మన ఛానల్లో మరిన్ని ప్రసాదం రెసిపీస్ ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ పాకం గారెలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ముందుగా పప్పుని రుబ్బుకోవడం కోసం పొట్టు మినపప్పుని తీసుకోండి. పొట్టు మినపప్పు అయితే గారెల రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మినపప్పుని ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకుని పైన ఉండే పొట్టు తీసేసుకుని గ్రైండర్లో వేసుకోండి. మిక్సీ జార్లో కంటే గ్రైండర్లో అయితే పప్పు అనేది ఒదుగవుతుంది, గట్టిగా అనేది అస్సలు రాదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కొద్దిగా సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ జల్లుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని వీలైనంత గట్టిగానే రుబ్బుకోవాలండి. మరీ పలుచగా రుబ్బుకున్నట్లయితే గారెలు వేయడానికి వీలుగా రాదు, నూనె కూడా పీల్చేస్తాయి. బెల్లం ఎంత వేయాలి అనేది తెలియడం కోసం పిండిని కొలుచుకోవాలండి. ఇలా ఒక గ్లాస్ తోటి కానీ కప్పుతోటి కానీ పిండిని కొలిచి తీసుకోవాలి. నొక్కి పెట్టి తీసుకోకూడదండి, తేలిగ్గా కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒకటిన్నర పిండిని తీసుకుంటున్నానండి. ఒకటిన్నర మినపపిండికి ఒక గ్లాసు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఒక గ్లాసు బెల్లాన్ని పాకాన్ని తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒక గ్లాసు వాటర్ వేసుకుని దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చండి. చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి. ఎటువంటి తీగ పాకం, ముదురు పాకం అవసరం ఉండదు. కొద్దిగా చేతికి జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. గారెలు వేసేటప్పుడు పాకం అనేది వేడిగా ఉండాలండి, అప్పుడే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు పిండిని మరొకసారి కలుపుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గారెలు వేసుకోవాలి. పాకం గారెలకి మరీ ముదర రంగు అవసరం ఉండదండి. గారెలు కొంచెం లేత రంగులో ఉండగానే తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గారెలని వేడిగా ఉన్న పాకంలో వేసుకుని ఒక నిమిషం అటు ఇటు కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన గారెలను కూడా ఫ్రై చేసుకుని పాకంలో వేసుకోవాలి. పాకం చల్లగా అయినట్లయితే కొద్దిగా వేడి చేసుకోవచ్చండి. Thanks for watching.